నా తోడ పుట్టినావా?
అన్నా అన్నా
నా కూడా పెరిగినావా?
నా పేరు చెప్పలే, రాజం పేరు.
ఆ చెయ్యి ఇరిగిపోతుంది అయితే కట్టి.
రాజ్యం పేరు అడుగుదాం, మన చెల్లి అంటావా?
మన చెల్లెందుకు అవుతుంది అది?
కొద్దిగా ముఖం చూస్తే మన అవ్వ మొక్కలు లెక్కనే ఉన్నది కాదా? ఓ పెద్ద మా అవ్వ మొక్కలు లెక్క లేదా?
చెప్పలే ఊళ్ళో సప్పుడు చేస్తలేరు.
అన్న మనిషిలో మనిషి మనుషులు కింద లెక్కలు మీద లెక్కలు
అన్న ముఖం వల్లే ఉన్నది, ఆ కంతిరి ముఖం.
అన్న మొక్కలు ఉందా?
ఏదో
అన్నది కంతిరి ముఖం.
కల్తీ మొక్కం అన్నది, దాని తాంబాల మొక్కం అన్నది.
అన్న ముఖం వాళ్ళ కదా, అన్న ముఖం వాళ్ళు
అయితే కానీ నా అన్న చెప్పి నా దగ్గరికి వచ్చినావు. 90 ఏళ్ళు అయిన తొడవుట్టిన తోడు దొరకదు, రక్త సంబంధం ప్రేమ దొరకది. దొరుకుతుందా?
ఆత్మగల్ల ప్రేమ.
నేను ఆత్మగల్లోనే
అది అది
ఆత్మగల్ల ఆత్మగల్ల
కానీ కరోనా ఎవరికి ఇట్లా అయిపోయింది నా భక్తి.
అయినా పర్లేదు.
ఒక మాట చెప్తున్నా, మన రాజ్యం ఏది, మన దేశం ఏది, తల్లి ఎవరు, తండ్రి ఎవరు, ఊరవతల మత్త మంది ఏదో వరుస పెట్టుకుని వచ్చినా నువ్వు పోతుంది సార్.
అన్నగాలేదా చెప్పు.
అన్నా నీ తోడ పుట్టిన నీ చెల్లెను మన పట్నం శంకుపోయిన పట్నాన్ని పరిపాలన చేసేది మన తండ్రి శంకుపోయిన మహారాజు, మన తల్లి శకుంతలదేవి. తల్లిదండ్రి గర్భం లోపల మోదలగాలు పుట్టింది సూర్యసేన మహారాజు, చిన్నోడు చంద్రసేన మహారాజు,
మాయా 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 అది
పెద్దవాదిన సూర్యవతి, చిన్నవాదిన చంద్రవతి. మీ తోడ పుట్టిన మీ కూడ వెరగకున్న మీ చెల్లెను అపురూప సుందరి నాన్న.
ఇది తొవ్వటి రాంగా మా ఊళ్ళే మూతులు మాసినోళ్ళు, ముక్కులు మాసినోళ్ళు, మూడు రాళ్ళ పుల్లలు, పడిగలు, కాళ్ళ కడ నా సొంతులు, అద్దాల ముసలు, నషం డబ్బుల మీటింగ్ పెట్టుకొని మూడు సార్లు అక్కడ కూర్చుంటారు. వాళ్ళు చెప్పిన వాటిని దీనికి.
అది అరే బుచ్చగల లచ్చ
బొమ్మ కాడ కూర్చున్నారు.
నీ సంతులు సక్కలు పొలవే కానీ నీ సంతులు.
కూడా బుద్ధులు ఉంటాయి అటుగానేనా బతకడానికి.
ఏయ్ చెల్లెను
అన్న నీ చెల్లెనేనే.
మరి బాబు ఎక్కడ?
తమ్మి, ఈ అబ్బాయి ఎంతైనా తోడబుట్టిన చెల్లెనే.
కరెక్ట్ కరెక్టే అన్న అనేది వాస్తవంగా.
ఇంట్లో తోలుకపోదామా మరి? ఇంట్లో తోలుకపోదామా?
మరి ఇంట్లో చూసుకపోతే వాళ్ళు వస్తారే లావటి పోయారు వాళ్ళు.
ఎవరు ఎవరు
నా పిల్లం నీ పిల్లం నీ పిల్లం నా పిల్లం నా పిల్లం నీ పిల్లం
ఎవరి పిల్లలు అంటే పోతున్నారు నువ్వు.
అంటే అది నీ పిల్ల నీ పిల్ల నా పిల్ల
అట్లా కాదు, ఈ అట్లా కాదు, మార్చుకుంటే దసరా మార్చుకున్నా ఇయ్యాలి మరి లేకపోతే.
ఎందుకు తాగలేకరా? వాళ్ళు ఇద్దరు అక్క ఇళ్ళ ఆరాధన చెప్తున్నారు. కానీ మరి మన బాబు ఎక్కడ ఉన్నట్టునే అడిగిన అవ్వ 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 అవ్వ
బాబు ఎన్నడో అవ ఎక్కడుంది? బిడ్డ చెల్లె అవ ఎక్కడుంది?
మన తల్లి అక్కడ గ్రామ పంచాయతీ కాడ చెట్టు ఆప చెట్టు కాడ ఉన్నది.
ఇంకా నయ్యం.
నువ్వు పోయి కాళ్ళు కడుక్కొని మీరు పోయి అలనాడు కొట్టినరాట చెప్పు చీపురు అడ్డం వేసిరట.
అంటే మందితోటి ముచ్చట పెడుతుందా? మా అవ్వకు మా అవ్వ దయ్యానికి నా ఇంట్లో కచ్చే ముఖం ఉందా?
అవు
నా తమ్ముని ఇంట్లో కచ్చే ముఖం ఉన్నదా? సిగ్గులేని సినాలు రెండు 60 ఏళ్ళకి ఆడబిడ్డను కన్నది, నా పెళ్ళం కనపోనా?
అవు
నీ పెళ్ళాం కనుక వంట ఉందా?
ఏంటిది
నీ పెన ఉల్ల సర్వ నీ పెన
కనుక వంట ఉందా?
ఏంటిది నా పెన్న నన్నేమన్నాను? నా పెళ్ళని ఒక మాట నాకు, నా పెళ్ళని పెద్ద గురువు, నా పెళ్ళ మాట కట్టి నుంచి నేను పేరుకి వచ్చిన.
నా కథ బంధం
అందుకే మీకు దండం పెద్దలు పుట్టింది కదా.
ఎట్లా పోరాలు కొడితే నా పెళ్ళ తెలిసిపోదా?
అవు
తెలిసిపోదా?
మరి నీ పిల్ల కలిసిపోతే నా పిల్లకి గ్లామర్ పోదానే
అవు మరి అవు అట్లా మరి అన్నగాని పిల్ల మంచిగుంది, తమ్ముడి పిల్ల మంచిగా లేదంటే మళ్ళీ పెద్ద పరిస్థితి పరిశానే మరి కాపాడుకోవాలి.
మళ్ళీ దిగబడ్డదంటే వరస అది అది కూడా బెస్ట్ ఇది.
మరి లేకపోతే మనకు ముంగట పెడతారా మంచిగా లేకపోతే?
పిల్లలు పుడితే ఎట్లా మరి ఇడిచిపెట్టారు సుందములక
వెనకనే మళ్ళా
చెల్లెలా, ఇప్పుడు నీకేం కావాలి? ఎందుకు కొరకు వచ్చినావు నువ్వు?
అన్న నీ చేతికి రాగి కట్టిపోతానా?
ఆగు.
ఇది రాఖీ కడితే ఏం చేయాలి?
కాలు మొక్కాలి,
ఏం
ఇది ఎవరు కడతారు?
చెల్లె కడుతుంది.
ఎవరు కడతారు?
చెల్లె కడతారన్న.
అన్నా నీకు పవిత్రమైన పండగ ఎల్ల రాఖీ పౌర్ణమి రోజున అన్నా నీ చేతుకు రాఖీ కడతా అన్న, మళ్ళా సంవత్సరం దాకా నీకు శ్రీరామ రక్ష అన్నది చెల్లెలు. నోరు తీపి చేసి నోట్ల చక్కెర పోసి నీ వాళ్ళ నోట్ల బెల్లం పెట్టి నాకు రాఖీ కడతావా?
నోట చక్కెర పోసి.
ఏమన్నా బాగా పెద్ద రాగే కదా.
అన్న ఇంట్లో పోదాం పా, ఇంట్లో పోయినా
దూరం ఏం ముఖం పెట్టుకుని వచ్చిన ఎంత దూరం నువ్వు తాయం చేయక దూరం దూరం.
నేను రోజు చేస్తా.
ఏ చెల్లేవు చెల్లేవు కాదు, నువ్వు చేతు బొమ్మవు. ఆ అన్నాన్ని పిలికిన, ఆ అన్నాన్ని పలికినావు అనుకో, నాలుకే పలిగిరి నాలుగు ముక్కలు చేసి సుక్క ఫ్రై చేసి వాళ్ళకి తినబెడతా.
అది అదే
నన్ను లేకపోతే నవ్వ మరి రేపు ఏదైనా లొల్లొచ్చినాడు నేను తిన్నాను అనుకో, నీ చెల్లి నాలుకే తిన్నప్పుడు బాగుంటుంది అంటే దానికే తినబెట్టాలి.
చెల్లె పేరు చెప్పిందానే.
ఒక్క మాట ఇంతకు.
శివ శివ అన్న నీ చేతికి రాగి కట్టుకొని పోతాను.
ఏ నువ్వు వాడిదానివైనా పిల్లం వాడిదే,
అబ్బా
పోతే పో.
ఆయన పిల్లలు కట్టించుకుంటుంది అట్లా నవ్వుల సాడు ఒక్కటే పిల్ల పెట్టుకున్నాడు.
నా పిల్లం కట్టదు నాకు రాకి కట్టవా? ఉన్నాయి
పిల్ల రాగడితే నీ పిల్ల కాలు.
కట్టవా? నాకు రాఖీ కట్టవా? చూడు నా పిల్లం కడతాడు.
కానీ అప్పుడే నీ పిల్లని
అలా అలా
ఇప్పుడు పిల్లల కాళ్ళే మొక్కుతారు మరి.
అట్లా.
నువ్వు కూడా గట్టే మొక్కు.
పెళ్ళ అంటే నువ్వు మొక్కించుకోలేదా ముసలోని?
ఒక్కించుకున్నారు.
ఇప్పుడు గట్టినే మొక్కాలి, నువ్వు కూడా మొక్కు.
నీ గుణం నాకు తెలియదా? నీ గుణం నాకు ఎరికే, నీ గుణం నాకు అసలు ఎరికే. ఐసినాడు ముసలోడు ఎంత ఆగం చేసినాడు నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఏర్పడదాకా నీ అత్త ఉన్న రోజులు కానీ నా పని చేసినావు, ముళ్ళు ఎత్తు పని చేయాలి. నువ్వు అరిగలవంగా అందరికంటే ముందు ఉంటావు, అరే అంగనే వెనక పడతావు నువ్వు.
ఇంకా మరి ఇంకా తోలకపో మూడు కాలు మొక్కు.
నీ గుణం నాకు తెలియదా? మక్కలకు పోతే కుప్పలు తీసినాడు ఏర్పడుతుంది నీ మునువు. మరి లేకపోతే ఏంది? ఓ సార్ చెప్తుంది గట్టిగా అప్పుడే.
గట్టిగా చెప్పిందానే.
అన్నని
చెల్లెలా ఇంటి ఆడిబిడ్డ చెల్లె, నువ్వు ఇక్కడనే కూర్చుండు, రాక రాక వచ్చినావు, కుదురాడి బిడ్డ చెల్లెలా ఇంటికి పోయి ఇద్దరు వదిలేలు ఉన్న లప్పలకు లప్ప సర్కారు ఇప్పలు లెక్క ఉన్నారు.
అన్న.
ఓ బర్రకు బర్రున్నారు, బగ్గ అంత పెట్టుబడి పెడుతున్నావు వాళ్ళకు.
గట్లాను గట్లాను.
అబ్బా దానా దానా
ఏందనుకుంటున్నావు? ఓ పూట చికెన్, ఓ పూట మటన్, హోటల్లో పోతే అలా పూరీలు, ఇడ్లీలు, పెద్ద పెద్ద షేపులు.
అబ్బా
ఏందనుకుంటున్నావు?
పెద్ద పెద్ద ఉంటాయి చేపలు.
పెద్ద పెద్ద షేపులు 300 కిలో
అంటే అవి అమెరికా కాదు, కాదు కాశ్మీర్ చేపలు.
కాశ్మీర్ షేపులు.
కాశ్మీర్.
చెల్లెలా నువ్వు ఇక్కడనే ఉండు అని. మరి ఎల్నాడు మాత్రమే భార్య ఉన్న భవనాల వేటికి ఇద్దరు అన్నదమ్ములైనా మరి భార్య ఉన్న భవనాల వేటికి ఎట్లా పోతున్నారే ఓ ఎవరారో. ఓరచ్చ గుమ్మడి పోయినాల మామిడి ఆడికెళ్ళి వాళ్ళిగా ఎడా పోతున్నారే ఓరచ్చ గుమ్మడి. ఓరచ్చ గుమ్మడి పోయినాల మామిడి గుణగున్న మా విందుకున్న మావిల్లురా వరస గుమ్మడి. వాడలు ఎల్లిరి మేడలు ఎల్లిరి లాలి మేడలు ఎల్లిరి లక్క మేడలు ఎల్లిరి వరస గుమ్మడి.
గుమ్మడే వైరాల మామిడి
వరస గుమ్మడి వైనాల మామిడి పెద్దర్వ బేడికి వాళ్ళు ఏరవచ్చిరి వైనాల మామిడి.
గుమ్మడే వైరాల మామిడి
గల్లి చిన్నది గరీబ ఏమున్నాయి?
దేవి
మల్లికాయ ఉంటుంది ప్రతి మాట
ఉస్మానాబాద్ పల్లికాయ తెచ్చుకున్న నానమ్మ మూడిత్తుంది, రెండిత్తుంది బుక్క బుద్ధి కదా నాకు, మూడు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది.
ప్రతి మాట మూడింట్లో ఉంటాయే
ఉంటాయి ఉస్మానాబాద్ నవపేట
ఓయ్ ఏయ్
పల్లికాయ ఎంచుకొని బుక్కినాక పాలు తాగుతా నేను.
ఓయ్ అయితే ఓయ్ ఇటు
వ్యాపారం
పిలుస్తాడు మీ ఆయనే. ఇదొత్తరా చెవులు పలికా
దానికి
నీ మొగడాను
బుక్కుంటా
ఆయనే ఇస్తున్నాడు ఆయన.
ఇలా ఆయన పిలుస్తుండు.
అదే అదే
బాగానే బుడదలిగిండు.
మనిషి ఓయ్
దున్నపోతే ఆన పోసినట్టు
హడి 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 హడి
గాడిద
కుక్కల మనవ తినలేదు అనుకుంటుంది, కలిపెట్టుకుంటుంది. ఆ కుక్కలు ఏం చేస్తున్నాయో
హడి
చూడు. కావాలంటే కుక్క కావాలంటే కుక్క కావాలని వెళ్ళి పెట్టి కుక్క ఇంట్లో కూడా తలుపు దగ్గర పెట్టుకుంటుంది.
దానికి ఎందుకు ఒక బ్రీడ్ మంచిగా
కుక్కలు పాడుగా నానమ్మ.
కుక్క ఏం చెప్తుందో అదేం చెప్తుంది.
అదేం చెప్తుంది?
కొమురవెల్లి కాడ రేట్లు బాగా అయినాయి, ఇల్లు కట్టుకుందామంటే జాగా దొరకపోతే నడువులే కట్టుకుందామని మొత్తం ప్రయత్నం చేసినా కానీ జాగా దొరకలే.
ఆడ బాగున్నది పంజరాల కాడ, ఇక్కడ పంజరాల కాడ
బజారాల కాడ కడకు దూరం ఉందా అని నడువులు వద్దు, నడువులో దొరకలే.
ఏ నడిల్లే మరి.
నడువులు వద్దు మరి, అసొంటి వాళ్ళకి మూలగొట్టుకు కావాలి గుడిసెలు.
దొరకపోతే అట్లా ఎరికే మా అయ్యపురాలకి ఎరికే నా గుణం ఏందో.
అలాగూ ఫంక్షన్ హాల్ కాడ కాదు, శ్మశానం కాడ అయితే పక్క.
ఎందుకు
పుటేకే గిటేకే పోయేటోళ్ళు అయినారు.
అంటే ఈ వ్యాపారం ఎట్లా అయింది?
అయ్యపురాలు ఎట్లయింది? నా కొడుకు నా కొడుకు ఇచ్చిన
మొగడు
ఇట్లా ఇట్లా
ఏం చేసి
నా గుణమును మా అవ్వ గుణమును మా అయ్యపురాల గుణం సేమ్.
అయితే కానీ నడు నడు.
మరి ఎందుకు మా అవ్వ గుణము?
ఓయ్ మనిషి నడు, ఇంట్లోకి రా.
ఓ కుక్కనొక్కటి దొంగల భయం ఉందా అని కడకిల్లు ఉందా అని కుక్కను సాదుకుంటే ఆడి కుక్కను తెచ్చి సాదుకున్నా, హైదరాబాద్ పోయి తెచ్చి సాదుకున్నా. ఓ కొవిరేలు కుక్కలన్నీ మా కుక్కలన్నీ నా ఇల్లు చుట్టే కుక్కలు పాడువాడా.
ఒకసారి
ఆడి కుక్క ఎంబడ పడుతున్నాయో నా పేరు ఎంబడ పడుతున్నాయో
సి అడి
చదువుకున్న దానికి మొగదాన్ని చదువుకుంటా, ఆడదాన్ని చదువుకుంటా.
ఏదో ఒకటి తెచ్చుకొని సాదుకున్నా.
రెండు ఒక్క రకంగా ఉన్నాయి.
మా ఇంటి ఆటికదారి కావచ్చు. నా మగడు ఉన్నప్పుడేమో సప్పసేది కళ్ళు వస్తాను, నా మొగడు లేని చూసి చక్కెర పోసుకొని తీయది పట్టుకొని వస్తాను నేను తల పండువాలుగా.
అలవాటు కావాలని
కళ్ళుకురా వాడుకోవు.
మరి అందరం
నన్ను అక్కడ తాళాలో కూర్చుండబెట్టి సప్పసేది కళ్ళు నాకు పోసి నేను ఇప్పుడే వస్తా అని చెప్పి నీకు తీయడి కళ్ళు తీసుకొస్తున్నా.
మా ఇంటి
గౌన్ల మోకులు ముత్తాలు సాపు కావాలి. అమ్మా గౌన్లో ఏమనుకున్నా కానీ కళ్ళు పట్టు.
మా ఇంటి సాకలైన మా ఇంటి సాకలైన కావచ్చు.
ఏయ్ నేను సాకలోని కాదు.
నిన్నటి చేసిన మొన్నటి చేసిన సీరియల్ ఇంటి ముంగట కాకరి ఎట్లా ముల్లెగట్టి పెట్టినా 3 ముల్లెలు తయారైనాయి. ఆ ముల్లెలు తీసుకుపోయి పిండి ఖరాపోరండి సాకలు.
ఏయ్ మనిషి, సాకలోళ్ళు సాకలు పని చేస్తలేరు, మంగళోళ్ళు మంగళ పని చేస్తలేరు. ఎవడి బుద్ధున్న పని వాళ్ళు చేస్తారు. సాకలోళ్ళ బాధన చేయకు, మంగళోళ్ళ బాధన చేయకు. మనిషి నేను ఇంట్లో మనిషిని, దోమలు కుడుతున్నా ఇంట్లో రాను.
ఓ తలపండు వలుగు వచ్చిండు. ఇంట్లోకురా ఇంట్లోకురా గిదే కుదిరకిస్తున్నానమ్మ.
సల్లమ్మను అంటే పుడి పుడి అవుతా ఇంట్లో రమ్మంటే రాదేమో.
రోగం అందుకో కారం పోసి రోగం అందుకుంటే ఆయన.
రోకలు బండనా ఎన్ని బాంచను తాత కట్టా అనుకుంటాను, తాత కట్టా అనుకుంటారు రోకలు బండ.
నువ్వు ఎక్కదక్క కొట్టుకోకు, ఆమెకు పెట్టించినట్టు మీద మోచేతుల దాకా పెట్టి గాజులు
కానీ మా వాళ్ళ తల్లులు బంగారు తల్లులు ఎంత మంచిగా పెట్టుకురు కాదు.
మళ్ళీ లేకపోతే పిల్లలకి వచ్చినాయి ఆడబిడ్డలు పెట్టించారు కదా వాళ్ళకు, కోడళ్ళు పెట్టించినట్టు.
మా సైడ్ వాళ్ళ గిట్ట రీతి ఉంటది. మూడు గిన్నె వేస్తారు, గిన్నె గీటే
ఒకటే
గోట్లు గోట్లు
గీటికే దాడాయి.
ఒకటే.
నా పిల్లలకి ఒకటే కొట్టు.
ముసలోడు సుఖ గోట్లు వేసుకోవాలి.
సోకులు మీ పిల్లల.
ఎవరు ఎవరు మీరు మీరు నా మీరు ఎవలా మాట అన్నది. ఎల్ల సలిజరం వచ్చింది, చలి పెడుతుందా అని సలిజరం వచ్చింది.
జ్వరమా
నాకు ఎవల మాట అర్థమైతే లేదు, చింతాకు వందమన్న అర్థమైతే లేదు. రాములో నా దేవుడు
అంటే జ్వరం వచ్చినది, జ్వరం వస్తే చూడాలి, చూడాలి.
అక్కడ డాక్టర్ ఉన్నాడు మా ఊళ్ళో, దొరకతుంది జ్వరం.
ఏం చెప్తున్నా?
115 వచ్చింది జ్వరం.
ఆ చేతి నీదే, నేను పెళ్ళది కాదు.
సింగారం
అది కాదు, కరెంట్ ఎక్కడ పుట్టింది?
రాకుండా అవతల
మరి ఇక్కడ బుగ్గలు ఎట్లా వెలుగుతున్నాయి?
కడిగేస్తే
అక్కడికి ఇక్కడ దాకా బయలుంది.
అవే
శివరాత్రి నాడు వీళ్ళందరూ ఎవడాల పోతారు? గుళ్ళకి పోయి శివలింగాన్ని నీళ్ళు మొక్కుతారా?
ఆవు
మొక్కరు.
అంగట్టున్న బెల్లానికి గుళ్ళున్న లింగానికి శాఖ పెట్టి మొక్కుతారు. ఇది కూడా కానీ దాని చేతినే పడతాను.
అమ్మా అమ్మా
ఇలా పెట్టుకుంటే ఇలా చూసుకోవాలి.
ఎవలా మాట అన్న నాకు అర్థమైతే లేదు దేవుడు.
అంత కరెక్ట్.
నీ మొగనే
నాకు మొగురమేడ పాడు పడ్డది. మొగురమా మొగురమా నా ఇంటి ముంగట పందిరి చిన్నగుంది, రేకులు కిందికైనాయి, లైటు కట్టితే నేను లైటు కట్టితే నెత్తికి తలుగుద్దా అని టెంట్ వేసుకొని బుగ్గు కట్టుకొని సంసారం వెళ్ళబోసుకుంటున్నా నేను.
మొగలు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
నా రాములో నా కళ్ళద్దాలమ్మ
గులుకు గులుకు లెక్క రావాలి. అమ్మ కొట్టు కొడితే నట్లు బుల్లెట్లు వాషర్లు కిడ్నీలు డబ్బులు అన్ని వాళ్ళు కాలే. అమ్మ అని ఏంటి మొగరం అంటుంది, మొగని అంటే మొగరం అంటుంది. నీ భర్త నచ్చింది,
నాకు పడితే ఏడ పాడు పడ్డది, పడితో నా పడితే నా ఇంటి ముంగట పందిరేసుకున్నా, అడ్డం నాలుగు పొడవు నాలుగు పడితలు వేసుకున్నా, అలా నేను ఏ పడతాను కుందు రాములో దేవుడు నా నానమ్మ.
అది ఎవడాల గుడుతుంది. అది అంకర పడితే మనది అది ఏయ్, నీ పులుసు నచ్చింది.
నాకు పులుసు ఏడపాడబడ్డది, పులుసో పులుసు.
నీకు బాగా ఉంటాయి కదా పులుసు ఉండేది.
నేను 10 గొట్టాలకు లేసిన 12 కొవరెళ్ళి మార్కెట్ల కోవరకల్లా ఒక్కనా సమితి లేదు. కూరగాయలందరూ వేర్రాని తెనవల్ల ముసలవ్వ.
ఓ ముండా, ఇంకా 12ంటికి పోతారు కూరగాయల మార్కెట్ కు.
తెలివైనప్పుడు పోతారు.
రేవులక్క ఉండాలి.
అయ్యో పనున్నోళ్ళు
రేవులక్క ఉండాలి. రాత్రి తిని పన్నాక అందరూ తిని పన్నాక పుట్టింది అది.
పని ఉన్నోళ్ళు పని మీద పోతారు, పని లేని వాళ్ళు సిటీలో ఏం చేస్తారు?
వాటికి పోతారు మార్కెట్
10 దాకా వంటారు, 12ంటికి పోతారు మార్కెట్లకు.
మరి మొగడాడు తినాలి
ఇవన్నో తింటాడు, టిఫిన్ చేస్తాడు హోటల్లో.
హోటల్లో.
హోటల్లో తినుడేనా?
నేను 12ంటికి వరకల్లా తెనువల్ల నానమ్మ గిట్టనే కూర్చున్నది, బుడ్డ వరకలు పెట్టుకుంది. చారన్న చేసుకుంటున్నాను, బుడ్డ వరకలు తెచ్చుకొని బెండకాయ చారు చేసుకొని బుడ్డ వరకలు వేసుకున్నా. కూర పాడవాడ బుడ్డ వరకల కూర చారు కంప కంప రోత రోత పాడైంది. ఆ
అట్లా కాదే, ఎన్నికాయలు బెండకాయలు అంటే నువ్వు జాడించకూడదు.
శిష్య వద్దా అని అవి తెచ్చి వండుకుంటే తినబుద్ధి కాకపోతే సైడ్ మళ్ళీ వారవసి కూరుంటే ముట్టుడు అవుతుందా అని నేను గంగతానం చేసే చిన్నల్లో దేవుడో.
అంటే చేపలు బుడ్డిపోతే ముట్టుడు అన్నట్టుగానా?
కాదా పాత కూర కాదా?
నీ పతి నచ్చిన.
నాకు పత్తి.